శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో కాస్త కలిసి వస్తుందని చెప్పచ్చు. ఆరోగ్యం విషయంలో ఇంతకుముందు మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బంది ఎనభై శాతం వరకు కూడా తగ్గుతుంది. పర్వాలేదు, బతికి బయట పెడుతున్నాం, మనకంటూ ఒక ఆశ ఉంది అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే పెరుగుతూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి శని, గురుడు, అదేవిధంగా కేతు ఈ మూడు స్వక్షేత్రయుక్తంలో ఉండడం వల్ల కాస్త ఈ నెలలో ఆశాజనకంగా కనబడుతుంది. ఏదైతే అప్పులైతే తెచ్చారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో ఆ అప్పుల బాధ కొంచెం తగ్గేటువంటి అవకాశం, కాస్త రుణాన్ని తీర్చేసుకుని ఇలా కనుక నన్ను భగవంతుడు అనుగ్రహిస్తే మొత్తం అన్ని అప్పులు తీర్చేసుకుంటాను అనేటువంటి ఒక నమ్మకానికి మీరు రావడం జరుగుతుంది. ఇక రాజకీయాల్లో కాస్త మీ పలుకుబడి తగ్గుతుంది. ఇన్ని రోజులు మీ పక్కనే ఉండి వీడు ఎందుకు పనికిరాడు అనుకున్న వారికి పట్టం కట్టడం, అది మీ మానసికంగా ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. దీనివల్ల మానసిక ఒత్తిడికి రాజకీయ నాయకులు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి అనేటువంటి కొంచెం తగ్గుతుంది. దాంతోపాటుగా నేను చదివే పద్ధతి ఇది కాదు, నా చదువు విషయంలో పద్ధతులు మార్చుకోవాలి, నేను హార్డ్ వర్క్ చేయకూడదు అనేటువంటి ఒక సంకల్పానికి వస్తూ ఉంటారు. ఇక సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి అంత ఊరట లభించట్లేదు. ఏదో కొత్తది నేర్చుకోవాలి, అప్పుడే మనం జనాల్లో ఉండగలుగుతాం అనేటువంటి విషయాన్ని తెలుసుకుని కొత్త కొత్త సాహిత్యాలకి కానీ కొత్త కొత్త ఆలోచనలకు కానీ ప్రేరణ అనేవి జరుగుతుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారో వారికి అంత యోగ్యంగా లేదు. ఈ నెలలో విదేశ ప్రయాణాన్ని మానుకోవడం చాలా మంచిది. ఇక విషయానికి వస్తే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ప్రవేశించి కాస్త ధనాన్ని వెచ్చిద్దాం అనుకున్నటువంటి వారికి సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు కూడా మంచి ఫలితంగా లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టడం వల్ల మీరు అర్ధ రూపాయి లాభాన్ని అయితే చూస్తారు, ఖచ్చితంగా నష్టమైతే పోరు. వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక పరోక్షంగా వ్యాపారాలు చేయండి. మీకు పారిశ్రామికమైనటువంటి డ్రగ్స్కి సంబంధించి కానీ, చర్మ సౌందర్యానికి సంబంధించి కానీ, బట్టలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వస్తాయి. అది కూడా సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో కనుక వ్యాపారాన్ని ప్రత్యక్షంగా చేసుకోండి, ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఎవరైతే తాత ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తిని చూస్తున్నారో మీ యొక్క ఆస్తి అనేటువంటిది చిట్ట చివరి వరకు వచ్చి ఇంకొక హియరింగ్లో ఆ ఆస్తిని మీరు పొందేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎక్కడైతే మీరు మాట పడ్డారో ఆ మాట చెరిగిపోయి మనం అన్నది తప్పు, ఇతని విషయమే కరెక్టు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఈ నెలలో మీరు వింటారు. ఇక నిరుద్యోగులకైతే ఈ నెల కూడా అంత బాగాలేదు. ఉద్యోగం పట్ల కాస్త ఆసక్తి తగ్గించుకోండి. ఎవరైతే ప్రమోషన్ కోసం చూస్తున్నారో మీకు ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క స్థితి అనేటువంటి మారే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఇక విషయానికి వస్తే ఆడవారి దగ్గర మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. వృషభ రాశి వారు మీ మాటలో లోతట్టు అబద్ధాలని అసత్యాల్ని మాత్రమే బయటికి తీసి ఉన్న వాస్తవాల్ని కప్పివేసి మిమ్మల్ని ఒక అమాయకత్వంగా చిత్రీకరించేటువంటి అవకాశం కల్పిస్తుంది. దీనివల్ల మిమ్మల్ని మీరు మోసం చేసుకునే అవకాశం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి సెప్టెంబర్ ఇరవై రెండు మధ్యలో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు మోసపోయి చేసుకునే అవకాశం లభిస్తుంది. ప్రతిదానికి కూడా కాలమే సమాధానం చెప్తుందని మీరు కాస్త సమన్వయం పాటించగలిగితే కనుక అద్భుతమైన ఫలితాలను చేజెక్కించుకుంటారు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానానికి కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. ఇక వివాహ యుక్తానికి వస్తే ఈ నెలలో కూడా వివాహంలో కాస్త ఇబ్బందులు అయ్యేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. దూరపు బంధువులతో వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఆడవారు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కాస్త ధనాన్ని ఎక్కువ వెచ్చించి, అప్పుడు మాట ఇచ్చావు, ఇప్పుడు ఎందుకని ఆ మాట తప్పుతున్నావు అని నీలాపనిందలు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇప్పుడు చెప్పేటువంటి రాశిఫలం అంతా కూడా కేవలము గోచారరీత్యా మాత్రం తెలియజేశాను. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ date of birth, time, place of బర్త్ని నిర్దేశించి మీ యొక్క సమస్యకు తగు పరిష్కారాలు చెప్పడం జరుగుతుంది. ఇక ఈ నెలలో వృషభ రాశి వారి అద్భుతమైన ఫలితాలు పొందాలి అంటే కనుక ప్రతి మంగళవారం పసుపు పుష్పాలతో గ్రామదేవత కానీ లేదా మీ ఇంటి ఎలవేలుపు కానీ అర్చన చేయడం, అమ్మవారి ఎదురుగా ఎర్రటి ఒత్తుతో ఆవదంతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఈ నెల రోజులు కూడా ఆవదంతో దీపారాధన చేయండి. ప్రతి నిత్యము కుంకుమని వృత్తాకారంగా ధరించి ఇలా అడ్డంగా సింధూరాన్ని ధరించండి. ఎల్లవేళలా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది. ఆపద నుంచి మిమ్మల్ని బయటపడే అవకాశం లభిస్తుంది.